శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి నమామి. మనం జాగ్రత్త కనుక సంపూర్ణ రామాయణాన్ని కనుక, వాల్మీకి కృత రామాయణాన్ని కనుక మనం వీక్షిస్తే దాని కుండలిని యోగంతో చక్రాలుగా చెప్పాలంటే పృథివీ ఆపస్ తేజో వాయు ఆకాశాత్ అంటే పృథివీ భూమి, ఆపహ నీరు, తేజో అగ్ని, వాయువు ఆకాశం. ఇవి మన శరీరంలో మూలాధారం, మణిపూరకం, స్వాధిష్టానం, అనాహతం, విశుద్ధి, ఈ ఐదు. వీటి పైన ఉన్నటువంటి 6 7 చక్రాలు ఆజ్ఞా సహస్రారం. మన లలితలో కూడా షట్చక్రోపరి సంస్థిత తటిల్లత అని వస్తుందన్నమాట. అంటే మన ముక్కుకి అటుపక్కన ఇటుపక్కన ఇలా పింగళ నాడులు ఉంటాయి. వీటిని రామాయణంలో వాయు సుగ్రీవులు అంటారు. వీళ్ళిద్దరూ అంటే ఒకటి గాలి తీసుకుంటుంది, ఒకటి గాలి వదిలేస్తుంది. వ్యతిరేక దశలో ఈ రెంటి మధ్య ఉన్నటువంటి ఏ రకమైనటువంటి నాడి ఉందో ఆ నాడిని ఆంజనేయ స్వామి బ్రహ్మస్వరూపం ఆయన సంధానపరుస్తాడనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. రామాయణ పారాయణ చేసేవాళ్ళ సాధకులకి మనం చేస్తే ఈ 6 చక్రాలకి వరుసగా కాండలు కూడా అన్వయిస్తూ ఉంటే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. యుద్ధకాండ, ఉత్తరకాండ అనేటువంటిది ఏడోది ఉత్తరకాండ. అనక షట్చక్రం అంటే ఈ 6 చక్రాల పైన ఉన్న సహస్రాలు. శంకరాచార్య వారు కూడా సౌందర్యలహరిలో దీని గురించి 9వ శ్లోకంలో ఉటంకించారు. మహిం మూలాధారి కమపి మణిపూరే హుతావహం స్థితం స్వాధిష్టానే హృది మరుత ఆకాశముమరి మనోపి భ్రూమధ్యే సకలమభిత్వాకులపథం సహస్రారే పద్మే సహరహసి సత్యా విహారసి. ఈ సౌందర్యలహరిలో ఈ శ్లోకం దీనిలో భావం ఏంటంటే కుండలిని శక్తి అమ్మవారు ఈ రెండు నాడుల మధ్య ఇలా మిగిలిన మధ్య సుషుమ్నా నాడిగా ప్రకోపితం అవుతుంది పైకి. అంటే మూలాధారం దగ్గర పృథ్వీతత్వం, మణిపూరకం దగ్గర జలతత్వం, స్వాధిష్టానం దగ్గర అగ్నితత్వం, అనాహతం దగ్గర వాయుతత్వం, ఇక విశుద్ధితత్వం ఆకాశం, దీని కులమార్గం. ఇది ఛేదించుకుంటూ వెళ్ళి ఒక నీళ్ల కోసం మనం భూమి తవ్వుతుంటే ఉండి ఉండి అప్పటికి పడదు. పట్టిన తర్వాత ఒక్కసారిగా పైకి చిమ్మేస్తుంది. ఆ చిమ్మేసి ఎంతో ఎత్తున వెళ్ళిపోతుంది. ఆ స్థాయి వచ్చినప్పుడు మన శరీరంలో కూడా ఒక్కొక్క స్థాయి, అందుకనే మనకి లలితలు బాగా గుర్తుపెట్టుకోండి, మూలాధారే రుద్రగంధ భేదిని అని చెప్పుకుంటూ వస్తాం కదా, విష్ణుగ్రంథి విరేదిని. మరి ఈ గ్రంథి అంటే ఒక ముడి, ఇవన్నీ తెగి వస్తున్నప్పుడు అది సరాసరి పడితే సహస్రారంలో అమ్మ అయ్యా ఒక శయ్య మీద ఉంటారు, అది ఒక మంచు దెబ్బలాగా ఉంటుంది. ఇది వెళ్ళి దాన్ని కొట్టంగానే అవన్నీ అమృత బిందువులు సుధాసార బిందువులాగా శరీరంలో ఉన్న 72,000 నాడుల్ని తడిపేస్తాయి. తడిపేసినప్పుడు మనకి వెన్నుపూస దగ్గర ఒక జక్ అంటే ఒక్కసారి ఒక స్వత ఉరికి వాడుస్తున్నాడు, దాన్ని మనం తటిలత అని చెప్పుకుంటాం. కనుక ఇటు రామాయణంలో చక్రాలు అటు కాండాలని పరిశీలిస్తే మనకి మొట్టమొదటి మూలాధార చక్రం మూలా నక్షత్రంలో ప్రారంభమవుతుందన్నమాట. అక్కడి నుంచి మనం జాగ్రత్తగా చూసుకుంటూ రావాలి. అంటే మూలాచక్రంలో మనకి ధనుసు రాశి మూలాచక్రం అంటే బాణం ఎక్కువ పెట్టిన విల్లు, అది కుండలిని రహస్యం. అది రామాయణంలోని ప్రథమ కాండ బాలకాండతో పోల్చారు. బాలకాండలో ఏం జరుగుతుందండి? రెండు వంశాలు వాళ్ళు వివాహం చేస్తున్నారు, సూర్యవంశం చంద్రవంశం. సూర్యవంశానికేమో రాముడు, చంద్రవంశానికేమో బ్రహ్మవంశ రావణాసురుడు. వీళ్ళ పుట్టుపూర్వోత్తరాలు, శౌర్య సంపత్తులు, సన్నివేశాలు, బాల్య విషయాలు కనుక దాన్ని బాలకాండ అన్నారు. ఇంకోటి కూడా చెప్పొచ్చు మనం, వారి బలాలు వీరి బలాలు, బలకాండ కూడా అనుకోవచ్చు. ఈ రెండో చక్రం అది మణిపూరక చక్రం. దాన్ని ఆంగ్లంలో నేవల్ సెంటర్ లేదా సోలార్ ప్లెక్స్ అంటారు. అది జలతత్వానికి సంబంధించింది. తల్లిని బిడ్డని సంధానపరిచేది ఏది? శిశువులో ఉన్న బిడ్డ పుట్టిన తర్వాత బొడ్డు కోసేస్తారు. అంటే ఆ సంధానపరిచే అది తల్లి బిడ్డల యొక్క మమతానుబంధం. ఆ ఇరువురి దేహాల మధ్య ఉంది కాబట్టి భౌతికమైన బంధం. ఈ మమతాబంధం తెగాల్సిందే. బొడ్డు కోసింది పిల్లాన్ని తీసే బొడ్డు పిల్లాడో పిల్లో బయటకు వచ్చాక బొడ్డు కోసేస్తారు కదా. అంటే ప్రేమానుబంధం, హృదయ సంబంధం, ప్రేమకు సంబంధించి ఇది తెగవలసిన ఆవశ్యకత లేదు బయటకు వచ్చినా. కానీ ఈ జలతత్వంలో ఏముంటాయి? అవాంగ్యంగా నీళ్లలో సముద్రంలో తిమింగలాలు, మొసళ్ళు, స్వరజాపలు, ఆ కోనెల, ఇది మణిపూర చక్రం నీటిది. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే సాధకుడిలో ఈ స్టార్టింగ్లో ఈర్ష్య, అసూయ, రాగ, ద్వేష, శోక, మమకారాలు, ఒక్కసారి మమకారం, జలచరాలు విజృంభించినట్టుగా విజృంభిస్తాయి. ఇది ఈ కుండలిని శక్తి ఊర్ధ్వమార్గం దీన్ని ఛేదించుకు పైకి పోవడం చాలా కష్టం. ఇది రెండవ కాండ, అయోధ్యాకాండ, మీకు కూడా తెలుసు. ఇక్కడే రాగద్వేష అసూయాలు, కైకేయుల వరాల ప్రమేయం, శోక మమకారాలు, మంథర ప్రవేశం, ఇదంతా ఇక్కడ మనం కథలో ఫలం కూడా చూస్తున్నాం.
మనం ఇటు పిండాండంలో చూసుకుంటున్నాం, కథ ప్రకారం కూడా ఆలోచిస్తాం. మూడో చక్రం స్వాధిష్టానం, అగ్నితత్వము, దాని స్ప్లీన్ సెంటర్ అంటారు. అంటే శరీరంలో ఉన్న ఉష్ణోగ్రత సమపరుస్తుంది, అది దాని యొక్క ఉపయోగం. మనం తినే ఆహార పానీయాలు, జీర్ణం చేసే శక్తి, జఠరాగ్ని ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఈ దీంట్లో ఏమవుతుంది, ఇది అరణ్యకాండతో పోల్చారు. అరణ్యకాండలో ఏమవుతుందండి, అప్పుడే రాక్షసులు వస్తారు. అంటే అగ్ని సంబంధమైన విరాధ జటాయు కబంధుల దహన క్రియలు ఇవన్నీ కనిపిస్తాయి. ఇది దగ్గర దగ్గర ఉత్తరార్ధ గోళ దక్షిణార్ధ గోళాల మధ్య ఉన్న సమత్వం. మనం గ్లోబ్ కనుక తీసుకుంటే ఈక్వేటర్ అంటారు చూసారు, చుట్టూ ఆ రకంగా ఉంటుంది. ఇక్కడ ఏమని అగ్నిశిఖ లాంటి సీత ఏమైంది, మీకు తెలిసిన కథ తెలిసిన రామాయణం, ఆవిడ అపహరించకపోయింది. ఆ సన్నివేశం అంటే రావణుడు సీతను అపహరించాడు. ఇది జరిగింది అరణ్యకాండ. ఇక నాలుగోది అనాహాతము, అంటే గుండె దగ్గర వస్తుంది. అనాహతం అంటే ఆ గుండెని జాగ్రత్త, అది సింహరాశి వాళ్ళకి సంబంధించినటువంటిది, వాయుతత్వానికి సంబంధించింది. సింహరాశి మన శరీరంలో హృదయ స్థానాన్ని తెలియజేస్తుంది. సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు ఎవడు? మన ఆత్మకారకుడు. ఈ సూర్యుడి పేరులో ఒక పేరు మనం సంధ్యావందనం చేసేవాడు తెలుసు, మిత్రస్య చర్షణీ ధృత అంటే సూర్యుడు మన మిత్రుడు, మైత్రికి సంబంధించిన వాడు. అందుకనే మనకి ఈ అనాహతం నుండి గాలిలో ఎగిరేటువంటి జంతువులు వస్తాయి, ఏవి? కోతులు. కనుక ఆయన మిత్రులు లాంటి కనుక మిత్రత్వం ఏర్పడుతుంది ఈ యొక్క కాండలో. ఎవరెవరికి? రామాయణంలో ముఖ్యంగా ఈ కిష్కింధ కాండలో శ్రీరాముడు, సుగ్రీవుడు, హనుమంతుడిని కలిపే సన్నివేశాలు చూస్తాం. ఇటు కథాపరంగా చూస్తున్నాం, మన శరీరపరంగా చూస్తున్నాం. శ్రీరాముడు ఎవరు? సూర్యకుల దీపకుడు. సుగ్రీవుడు ఎవరు? సూర్యుని యొక్క కుమారుడు. హనుమంతుడు ఎవరు? సూర్యుని యొక్క శిష్యుడు. కనుక ఒక సూర్య కుటుంబం వాళ్ళంతా కలిశారు. చూసారా వాల్మీకి మలిచిన తీరు, ఆ సన్నివేశం మీకు ఎంత ఉంటుంది. ఈ 7 చక్రాలు అనాహతం ఇప్పుడు చెప్పింది, ఇది నాలుగో చక్రం. అంటే రామాయణం యొక్క పొట్టంతా ఇక్కడ ఉంది. అంటే రామాయణంలో మనకి చక్కటి సన్నివేశం ఎక్కడంటే హనుమత్ ప్రవేశం తర్వాతే. హనుమంతుడు ప్రవేశించాడు కానీ కథ సాగల. అందువల్ల కృష్ణ యజుర్వేదంలో కూడా 7 కాండలు ఉంటాయి. ఆ 7 కాండల్లో మధ్యకాండ ఇది రుద్రాధ్యాయం. ఆ రుద్రాధ్యాయంలో ఓం నమ సోమాయ రుద్రాయ చ అని అనువాకం వస్తుంది. ఈ అనువాకంలో నమశివాయ అనే పరమ పవిత్రమైన పంచాక్షరి మంత్రం కూడా వస్తుంది. అంటే కృష్ణ యజుర్వేదంలో రుద్రాధ్యాయంతో కూడా దీన్ని మనం మిళితం చేయొచ్చు. సప్త వ్యాహృతులు ఉన్నాయి మనకి, సప్తకాండలు. ఇక్కడ ఉన్నాయి సప్తకాండలు. మనం సంధ్యావందనంలో చెప్పుకుంటామే, ఓం భూ ఓం భువ ఓం సుహ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం. ఇవి 7 వ్యాహృతులు. వీటి మధ్య వ్యాహృతి నాలుగోది ఏంటి? ఓం మహ. కిష్కింధకాండని ఓం మహ అని తెలుసుకుంటే, మహ అంటే మహనీయమైనటువంటి కాండ.
కనుక ఇక పైన ఐదవ చక్రం విశుద్ధి అంటే కంఠ, థ్రోట్ సెంటర్. ఆ నోరు ఇప్పుడే స్వామి బయట పెడతారు సుందరకాండలోనే ఆయన యొక్క వాగ్వైభవం వస్తుంది మనక. కంఠ శబ్దానికి ఉత్పత్తి అయిన స్థానం ఆకాశం శబ్దం గుణకం. అందుకని ఈ విశుద్ధి చక్రం ఆకాశతత్వానికి సంబంధించింది. ఆ ఇద్దరి మధ్య సంధానకర్తలుగా వార్తాహరులుగా హనుమ ఉంటాడు. ఎవరిద్దరి మధ్య? ఒకరికొకరు తెలియని భార్యాభర్తల మధ్య. కనుక దీన్ని సుందరకాండ అంటారు. సుందరకాండలో సుందరం కాంది నాయకి సుందర. ఏ సుందరం నుంచి రాముడు సుందరుడు. ఆ యొక్క ఉన్నటువంటి ప్రకృతి లంక అంత సుందరం, దానికోసం ఇదే ఎటువంటి లంక. దీన్ని ఈ ఐదో కాండం సుందరకాండలో కనిపిస్తుంది. ఆ పైన జరిగితే మనం రెండు కనుబొమ్మల మధ్య ఉందని చెప్పి దాన్ని ఆజ్ఞాచక్రం అంటారు. ఈ చక్రస్థానానికి బ్రో సెంటర్ అంటే చూడండి బాణంలాగా ఉంటుంది రెండు కనుబొమ్మలు, మధ్యస్థానాన్ని ఆజ్ఞాచక్రం అంటారు. కానీ ఇక్కడ మనకి జ్ఞానం అంటే నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని భగవద్గీత జ్ఞానయోగంలో 38వ శ్లోకంలో చెప్పారు. జ్ఞానం వినా మోక్షం న లభ్యతే. ఇక ఆరవ కాండ యుద్ధకాండ. యుద్ధకాండ అంటే ఇక్కడ ఇద్దరి మధ్య అహంకారానికి సాత్విక సత్వరజోగుణాల మధ్య యుద్ధం జరిగింది. ఏమిటిది? మనస్సు అనేటువంటిది అహంకారానికి సంబంధించింది, చపలమైనది, చంచలమైనది, స్థిరమైనది కాదు. చంచలాత్మ అంటారు మనస్సుని, స్థిరాత్మ అంటారు బుద్ధిని. కనుక మనస్సు అనే రావణాసురుడు ఆత్మ సామ్రాజ్యానికి సంబంధించిన ఆత్మనే రాముని లీనమవటం. యుద్ధం అంతా అయిపోయింది, ఏమైంది? రావణుడు పోయాడు. రావణుడు ఏమైనా శత్రువా? సిద్ధాంతపరంగా శత్రువు అయినా ఆ భగవంతు సృష్టిలో వాడే కదా, ఏదో జయ విజయ శాపం వల్ల భూమి మీద వచ్చాడు. కనుక వాడేం చేశాడు? బుద్ధి అనే సీతను జ్ఞానం అనే అగ్ని పరీక్ష కూడా అక్కడ జరిగింది మనకి యుద్ధకాండలోనే. ఈ సన్నివేశాలన్నీ ఇక్కడ మనకి చిత్రీకరింపబడ్డాయి యుద్ధకాండలో. ఇక ఆఖరి చక్రం సహస్రారం, దీన్ని హెడ్ సెంటర్ అంటారు నెత్తి మీద. ఇందాక చెప్పానే మంచు దిమ్మ, ఈ కింద నుంచి వెళ్ళినటువంటి ఈ నాడి అక్కడికి వెళ్ళంగానే చలబసరం, అది క్రమంగా ఇవి ఇచ్చేస్తుంది. కనుక చక్రస్థానం అంటే మనుషులకు తూర్పు దిక్కును సూచిస్తే అది బ్రహ్మరంధ్ర స్థానం ఉత్తర దిక్కును చూపిస్తుంది. ఉత్తరం వేరు అంటే ఉత్తరాయణం, ఉత్తరం వైపు సూర్యుడు వెళ్ళటం. ఈ ఏడవ పాయింట్ వేరు ఉత్తరకాండ. ఈ కాండలో ఉత్తరకాండం లెక్క చేయకుండా రామాయణం షట్కాండలు అంటారు. అసలు ఉత్తరకాండ ఉందా లేదని కూడా వాటికి కూడా వివాదాస్పదమే. కనుక మనం ఏం చేసాం? వెయ్యకుండా చక్రాలు షట్చక్రాన్ని షట్చక్రోపరి సంస్థితాన్ని వదిలేసాం ఏడు. కనుక ఇక్కడ మనం కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే సుగ్రీవుడు ప్రాణనాడి, వాలి అపాననాడి, మనం ఇడాపింగళ అనుకున్నాం. అయితే మనం కళ్ళతో చూడగలిగే నరాలు కాదు, నరాలు మనకి కళ్ళతో చూడగలం సన్న దాదాపు కన్నా కూడా చాలా ఇదిగా ఉంటాయి. కాంతి కిరణాలు, అయస్కాంత బలరేఖలు, విద్యుత్తులు లాంటివి. ఇవి భౌతికమైన పదార్థంతో చేయబడినవి కావన్నమాట.
అయితే కొంచెం విజ్ఞాన శాస్త్రంగా ఆలోచిస్తే ఐన్స్టీన్ చెప్పిన శక్తి ద్రవ్య తుల్యతా సూత్రం మనం కూడా గుర్తించుకోవాలి. నరాల ద్వారా చూడగలం. ఇప్పుడు విద్యుత్ వస్తుందంటే రాగి తీగ, సన్న రాగి తీగ వస్తూ వస్తుంది. అయితే దీని కిష్కిందలో వానరులందరూ భౌతిక శరీరం వారు కాదని, వాళ్ళు తేజోమయులు, ఏదో శాపవశాత్తు రాముడికి సహాయం చేయటానికి పుట్టారు అనేటువంటిది కూడా మనకు కథగా తెలుస్తుంది. కనుక ఇక్కడ అనేక నాడులు ఉన్నాయి. కంటిలో ఉండేదానికి చక్షునాడి, వినటానికి శ్రోత్రనాడి, తినటానికి రసనాడి, శ్వాస పీల్చడానికి ప్రాణనాడి, ఉచ్ఛ్వాసకు ఆకర్షణ గుణానికి అపాననాడి, ఇవన్నీ కలుపుకుంటే మొత్తం 72,000 నాడులు. ఈ నాడులన్నీ సన్నని పోగులే కంఠం వద్ద కలిపి పైన ఉన్న మెడ, ఆ మెడలోంచి మనకి ఇదవుతుంది. అందువల్ల ఈ 72,000 నాడుల సంఖ్యకు 72కు సూచనగా సౌందర్యలహరిలో కంఠం దగ్గర ఆకాశతత్వానికి చెందిన విశుద్ధి చక్రం వద్ద కిరణాలు 72, 72,000 నాడు ఒక నాడి కిందకి చేస్తే సౌందర్యలహరి 14 శ్లోకంలో శంకర భగవత్పాదులు వారు ఏం ఉటంకించారంటే, క్షితౌ షట్పాంచాస దిశమధిక పంచాశదుదకై హుతాసే ద్వాషష్టి చతురధిక పంచదానిలి దివి ద్విషట్త్రింశత్ మనసి చతుష్టితిరితే మయూఖాస్తే సామవ్య పరితవపాదాంబుజయుగం. దివి అంటే ఆకాశం, విశుద్ధి చక్రం దగ్గర ది అంటే 2, షట్ త్రింశత్, షట్ త్రిశత్ అంటే సంస్కృతంలో 36, 2 36 72. కానీ దీన్ని మనం కుండలిని రామాయణంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. దీన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే అందులో ఈ నాలుగో కాండైన కిష్కింధకాండ హృదయం అనాహ చక్రం కాబట్టి సూర్య సంబంధమైంది కాబట్టి ఈ కాండ పారాయణం మనకి మనసులో ఉన్న వికాసానికి వస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కనుక సంచరిస్తే శ్రీరామచంద్ర అన్నప్పుడు శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఇప్పుడు తేలిగ్గా మీకు ఈ శ్లోకం ద్వారా అర్థమవుతుంది. శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం, సీతాపతిం వరకు బాలకాండ. శ్రీరాఘవుడు అనేటువంటి వాడు దశరథుని యొక్క ఆత్మజ కుమారుడు. ఈ రాముల వారిని వంశం రామవంశం అంటారు, రఘువంశం అంటారు, లేకపోతే ఇక్ష్వాకుల వంశం అంటారు. కనుక ఆయన ఎలాంటి వాడు? అప్రమేయుడు, ఆయనతో సరతూగిన వాడు ఎవడు లేడు. సీతా కళ్యాణం దిగిన సీతాపతి, ఇంతవరకు బాలకాండ. రఘుకులాన్వయ రత్నదీపం, రఘుకులాన్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి రత్నదీపం లాంటి వాడు, ఎన్నో త్యాగాలు చేశాడు. ఇక్కడ దశరథరాముడు పితృవాక్యాన్ని పరిపాలన చేశాడు. ఆయనే నువ్వు అరణ్యాలు తండ్రి కొడుకుతో చెప్పాలా, లేక లేక పుట్టాడు, ఎంతో యజ్ఞాలు చేసి పుట్టాడు ఈయన.
కానీ తల్లి కన్నా ఎక్కువగా పెంచినటువంటి కైకేయి మాట తండ్రి మాటగా విని మీ నాన్నగారి యొక్క అభిప్రాయం ఇది అంటే దాన్ని అనుసరించాడు కనుక అయోధ్యకాండ. ఆయానుబాహం అరణ్యకాండలో ఇప్పుడు విరథుడు మరి అనేక మంది రాక్షసుల్ని వధించాడు, అనేక మంది ఆ మహర్షుల్ని కలిశాడు. కనుక ఆయన యొక్క మోకాళ్ళు దాటుంటేట ఈ యొక్క బాహువులు ఆ వర్ణంలో ఆజానుబాహు అరణ్యకాండంతో చెప్పుకోవచ్చు. అరవింద దళాయతాక్షం, ఆ రెక్క ఆ కళ్ళు చూసారు, కలువ కన్నులు, కర్ణములు అంటే చెవులు దాకా బాగుంటాయి. పద్మపత్రాయ దక్షిణ అది కిష్కింధకాండతో వచ్చారు. ఇక రామం సుందరకాండ అంటే మన కంఠం దగ్గర చెప్పుకున్నామే, అక్కడే సుందరమైన సన్నివేశాలు. అది పారాయణకాండ, ఉపాసన కాండ, ఎన్నెన్నో మహిమలుంటాయి. కోరికలతో ఏ పారాయణ చేయాలి, ఏ స్వర్గం చేయాలి, ఏ శ్లోకం చేయాలి, ఎలా సంపుటి చేయాలి, మహనీయులు అనేక రకాలు ఎన్ని రోజుల్లో చేయాలి అంత అయిపోయేది మనకి సుందరకాండ. సుందరకాండ దాటిన తర్వాత యుద్ధకాండ. యుద్ధంలో ఏం చేశాడు? రాత్రి పూట సంచరించి రాక్షసులను చంపాడు. నిశాచర వినాశకరం, అది ఆయన సంక్షిప్త చరిత్ర. అప్పుడు ఇన్ని తెలుసుకున్న తర్వాత మనకి ఉత్తరకాండలో నమామి అంటే నిశాచరకర నమామి, నా మమ నాది కాదు, నా సర్వం నీకు శరణాగతి నీకు సమర్పించామని భక్తులు ఈ శ్లోకాన్ని చదువుకుంటే, ఈ శ్లోకాలను చదువుకుంటూ ప్రతి పదాన్ని ఆ కాండలతో పోల్చుకుంటే ఆ కాండలలోని సన్నివేశాలు మనకి కళ్ళ కట్టినట్టు ప్రత్యక్షం అవుతాయి. మనకి ఆ శ్రీరామ కృప చేరువ అవుతుంది. కనుక మనకి చాలా సంతోషకరమైన, ఆహ్లాదకరమైన, ఆనందదాయకమైన ఈ లౌకిక జీవితంతో పాటు అంతంలో మోక్ష సామ్రాజ్యాన్ని కూడా చేరుకుంటాం. కనుక రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాపతయే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.